Hello friends, welcome back to our channel. Sub compact S U V segment లో కొత్తగా కైలాక్ను స్కోడా లాంచ్ చేసింది. ఇది ఈ సెగ్మెంట్లో మహీంద్ర త్రీ ఎక్స్ తర్వాత అత్యంత సరసమై నది. కొత్త కైలాక్ ఎస్యూవీ బుకింగ్స్ డిసెంబర్ రెండున, డెలివరీలు జనవరి ఇరవై ఏడు రెండు వేల ఐదున ప్రారంభమవుతాయి. ఈ స్కోడా కైలాక్ సబ్ కాంపాక్ట్ ఎస్యూవీని లాంచ్ చేశారు. ఈ కారు ఎక్స్ షోరూం ప్రారంభ ధర సెవెంత్ ఎనిమిది లక్షలుగా ఉంది. ఇది పూర్తిగా మేడ్ ఇన్ ఇండియా ప్రొడక్ట్. ఇది కుషాక్ స్లావియా మోడల్ రూపొందిన ప్లాట్ఫామ్ పైనే నిర్మితమైంది. ఇది స్కోడా ఆటో ఇండియా నుంచి వచ్చి నా మూడో మేడ్ ఇన్ ఇండియా ఆఫర్. దాంతో ఈ ఎస్యూవీని తక్కువ ధరకు ఆఫర్ చేయడం సాధ్యమైంది. స్కోడా కైలాక్ లో one L turbo petrol engine ఉంటుంది. ఇది one two four B H P, one two seventy eight N M torque ఉత్పత్తి చేస్తుంది. ఇతిని six speed manual gear box లేదా స్టీరింగ్ కాలంపై అమర్చిన ప్యానెల్ షిఫ్టర్లతో కూడిన ఆటోమేటిక్ ద్వారా ముందు చక్రాలకు బదిలీ చేస్తారు. L E D D R Ls head lamps, L C D D R Ls head lamps రీని అన్ని వేరియంట్లలో ఒకేలా ఉంటుంది. టాప్ వేరియంట్లకు మాత్రమే పైన చూపించిన పదిహేడు అంగుళాల అలాయ్ వీల్స్ ఉంటాయి. స్కోడా కైలాక్ విశాలమైన ఇంటీరియర్ను తీసుకొస్తుంది. ఇది వెంటిలేషన్ ఫంక్షన్తో సిక్స్ వే ఎలక్ట్రిక్ సీట్లను అమర్చింది. ఎంపిక చేసిన వేరియంట్లలో ఎలక్ట్రిక్ సన్ రూఫ్ ఆప్షన్ ఉంది. స్కోడా ఆధారంగా క్రూజ్ కంట్రోల్, లెదర్ సీట్లను ఆప్షన్స్ గా అందిస్తోంది. స్కోడా కైలాకులో వన్ వన్ అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ టచ్ స్క్రీన్ ఉంటుంది. దీనికి Apple car play, Android Auto ద్వారా వైర్లెస్ కనెక్టివిటీ పొందొచ్చు. డ్రైవర్కు ఎనిమిది అంగుళాల డిజిటల్ క్లస్టర్ లభిస్తోంది. ఇది వేగం, టైర్ ప్రెజర్ హెచ్చరికలు, క్రూజ్ కంట్రోల్ సహా మరెన్నో వివరాలను చూపుతోంది. స్కోడా కైలాక్ను ఎనిమిది లక్షల కిలోమీటర్లకు పైగా భారతీయ భూభాగంలో పరీక్షించారు. ఆరు ఎయిర్ బ్యాగ్లు, మల్టీ కొలిషన్ బ్రేక్ ఈబిడితో కూడిన anti lock brakes, electronic stability control వంటి twenty five A active passive safety ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఈ కారు క్యాబిన్ అంతటా అనేక స్టోరేజ్ ఎంపికలను కలిగి ఉంది. ట్రై కోసం ప్రత్యేకమైన స్టోరేజ్ స్పేస్ ఉంది. ఈ క్యాబిన్లో స్మార్ట్ ట్రిప్ బాటిల్ హోల్డర్లు, ఏ పార్లర్లో టీ కేట్ హోల్డర్లు, వెనుక జేబులో ఫోన్ హోల్డర్స్ ఉన్నాయి. కైలాక్ బూట్లో ఫోర్ ఫోర్టీ సిక్స్ లీటర్ల కార్గో స్టేజ్ ఉంది. వెనుక సీట్లను మడతపెట్టడం ద్వారా దీనిని పందిరెండు అరవై ఐదు లీటర్లకు విస్తరించొచ్చు. కైలాక్తో దాదాపు పది సంవత్సరాల విరామం తర్వాత భారత భారత ఈయ ప్యాసింజర్ వాహనాల మార్కెట్లోని సబ్ పది విరామం తర్వాత భారతీయ ప్యాసింజర్ వాహనాల మార్కెట్లోని సబ్ పది లక్షల సెగ్మెంట్లోకి స్కోడా తిరిగి వచ్చింది. Kylaq sub compact S U V Maruti Suzuki Brezza, Tata Nexon, Tiago అనేటువంటి వాటికి గట్టి పోటీ ఇవ్వనుంది. ఈ వీడియో మీకు ఊ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.